అంటే చాలా రాజకీయాలు చాలా నిశ్చితంగా గమనిస్తూ ఉంటారు ఎప్పటి నుంచో మీరు. అసలు మీ గతంలో జరిగిన మహానాడుకి ఈ మహానాడుకి తేడా ఏం గమనించారు? ఈ 3 రోజుల మహానాడుపై మీ అబ్జర్వేషన్ అనాలిసిస్.
తెలుగుదేశం పార్టీ 43 ఏళ్ళు
కృష్ణాంజనేయులు గారు.
కరోనా టైంలో తప్ప అప్పుడు కొంత ఆన్లైన్లో నిర్వహించినట్టున్నారు ఒకసారి మాత్రం. మిగతా అన్ని సందర్భాల్లో ఈ విధంగా ఒక పండుగలాగా పండుగ వాతావరణంలో నిర్వహించినటువంటి పరిస్థితి. నిన్న కడపకు సంబంధించినటువంటి బహిరంగ సభ కానివ్వండి, అదేవిధంగా కడపలో జరిగిన మిగతా 2 రోజులకు సంబంధించినటువంటి ప్రతినిధుల సభలు కానివ్వండి, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఊహించినట్టుగానే పండగలాగానే జరిగింది. ఈ విషయంలో ఒకటి మనము గమనించాల్సింది, ఆల్రెడీ తెలుగుదేశము అధికారంలో ఉంది. అధికారంలో ఉన్నప్పుడు మహానాడు నిర్వహించుకోవటము, ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ ని సక్సెస్ఫుల్ గా నిర్వహించుకునేటువంటి అది మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి ఉంది. అదేవిధంగా మిగతా ప్రాంతీయ పార్టీలతో పోల్చినప్పుడు కోటి మంది సభ్యత్వంతో ఆ విధంగా కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీగా తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి కడపలో అయినా లేకపోతే ఇంకొక జిల్లాలో అయినా ఎక్కడైనా సరే ఈ విధంగా సక్సెస్ చేసుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు తెలుగుదేశం పార్టీకి ఉన్నాయి. మనం ఒక్కసారి గమనిస్తే, నేను గమనించినటువంటి వాటిలో బహుశా 2022 ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజున తెలుగుదేశం పార్టీ జెండా భుజాన్ని వేసుకోవాలి అని అంటే భయపడేటువంటి పరిస్థితుల్లో కార్యకర్తలు ఉన్నారు. ప్రకాశం జిల్లాలో జరిగినటువంటి మహానాడు, ఆ మహానాడుకి కార్యకర్తలందరూ కూడా వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున తరలి వచ్చి మహానాడుని జయప్రదం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజున తెలుగుదేశం పార్టీకి ఒక రకంగా పార్టీ నేతలకు అందరూ కూడా కార్యకర్తలే వెన్నుదన్నుగా నిలిచినటువంటి మహానాడు. ఆ మహానాడుతో పోల్చినప్పుడు ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు నిర్వహించినటువంటి కడపలో ఏదో గొప్పగా నిర్వహించారు అనేటువంటి దాని మీద దాంతో పోల్చినప్పుడు ప్రకాశం జిల్లా మహానాడు the best అని నేను అనుకుంటున్నాను. నిన్న జరిగిన కడప మహానాడు కూడా బాగానే జరిగింది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు మొన్న 2019 ఎన్నికల్లో రాయలసీమలో తెలుగుదేశం పార్టీకి మొత్తం 52 స్థానాల్లో కేవలం 3 అంటే 3 వచ్చాయి. చంద్రబాబు నాయుడు, అదేవిధంగా బాలకృష్ణ, పయ్యావుల కేశవ్, ఆ ముగ్గురు తప్ప మిగతా 49 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ ఘోరంగా ఓడిపోయినటువంటి పరిస్థితి. అప్పుడు వైఎస్ఆర్ Congress పార్టీకి కడపలో 10కి 10 స్థానాలు వచ్చాయి. తర్వాత మరి 2024 వచ్చేసరికి ఏమైంది? వైఎస్ఆర్ Congress పార్టీ 151 నుంచి 175కి పడిపోవాలనుకున్నది, 155కి వెళ్ళాలనుకున్నది. దాంతో వాళ్ళు 151 నుంచి ఇప్పుడు 11కు పడిపోయినారు.
తెలుగుదేశం పార్టీ ఊహించినటువంటి విధంగా కడపలోనే 10 స్థానాల్లో 7 స్థానాలు గెలవటం అనేటువంటిది కొంత ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి అంశం తెలుగుదేశం పార్టీ.